My dear D S C aspirants, నేను మీ రాజీ. ఈరోజు మనం తెలుగు ఎయిత్ క్లాస్లోకి వచ్చేసాం. చూడండి, ఎయిత్ క్లాస్ ఇంకా ఫాస్ట్గానే లెసన్స్ చెప్తాను, ఎందుకంటే ఇంకా వన్ మంతే మనకి గట్టిగా ఉంది కాబట్టి బాగా కష్టపడదాము. నేను కూడా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నేను నేను ఎలా చదువుతున్నానో మీకు పెడుతున్నాను. ఓకే, నాకు ఇంకా ఎక్కువ మార్క్స్ కావాలని ఉంది టెట్లోని. ఎయిత్ క్లాస్ స్టార్ట్ చేశాను, సిక్స్త్ సెవెంత్ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి చూడండి. తెలుగు అంటే ఇది అన్నంత రేంజ్లో కోడింగ్ తయారు చేసి చెప్తున్నాను. ఎవరైనా సరే ఒక రెండు మూడు సార్లు చూస్తే మీకు ఆ కోడింగ్తో పాటు మైండ్లో ఉండిపోద్ది. ఒక్కసారి చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఈజీగా ఉంటుంది చూడండి. ఫస్ట్ తెలుగు బాట, ఈ బుక్ పేరు వచ్చి తెలుగు బాట. నెక్స్ట్ సెమిస్టర్ వన్ టూ కింద ఉన్నాయి. వన్లో సెవెన్ లెసన్స్ ఉన్నాయి, టూలో సెవెన్ లెసన్స్, మొత్తం ఫోర్టీన్ లెసన్స్. ఈ బుక్ అయితే చాలా పెద్దదిగా ఉంది. ఓకే, ఫోర్టీన్ లెసన్స్ ఉన్నాయి, కానీ ఈజీగా మీకు ఈ విషయ సూచికల్ని చెప్తాను చూడండి. అంటే ప్రక్రియ, ఇతివృత్తం, రచయిత ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను, మిస్ అవ్వద్దు. ఫస్ట్ వచ్చి మనకి ఆంధ్ర వైభవం, ఫస్ట్ లెసన్. ఆంధ్రప్రదేశ్ అంటే మన రాష్ట్రం కదా, రాష్ట్ర వైభవం అన్నమాట. అయితే ఇతివృత్తం వచ్చి రాష్ట్ర కీర్తి. మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కాబట్టి రాష్ట్రం కాబట్టి రాష్ట్రం యొక్క గొప్పతనం, రాష్ట్ర కీర్తి. ఇది ప్రక్రియ వచ్చి గేయం, అంటే సాంగ్ రూపంలో ఈ లెసన్ అంతా ఉంటుంది కాబట్టి గేయం అన్నమాట. రచయిత కొండేపూడి లక్ష్మీనారాయణ. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే లక్ష్మీ నరసింహస్వామి గారంటే అందరికీ ఇష్టమే కదా, అలా గుర్తుపెట్టుకుందాం. లక్ష్మీ నరసింహస్వామి వారి కొండ వైభవంగా ఉంటుంది, లేదా కొండపై అంటే కొండేటి దగ్గర, కొండేపూడి దగ్గర కొండ అనమాట. కొండపై లక్ష్మీ నరసింహస్వామి వారు వైభవంగా నెలకొని ఉంటారు. వైభవం అంటే ఆంధ్ర వైభవం. నెక్స్ట్ అయిపోయింది సెకండ్ లెసన్ మాతృభూమి. ఇది కథానిక, అంటే చిన్న కథల్ని మనం కథానిక అంటాం. ప్రక్రియ వచ్చి కథానిక. ఇతివృత్తం వచ్చి దేశభక్తి. మాతృభూమి కనుక కాబట్టి మన భూమి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి, మనం నివసిస్తున్న భూమి కాబట్టి దేశభక్తి, అలాగే కుటుంబ విలువల్ని ఇది తెలియజేస్తుంది అనమాట. రచయిత పవని నిర్మల ప్రభావతి. నిర్మల అంటే ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. మాతృభూమి కన్నా నిర్మల ప్రదేశం లేదు, అంటే నిర్మలమైన ప్రదేశమే వేరొకటి లేదు అని అర్థం. నిర్మల అంటే ఇక్కడ నిర్మల, ప్రదేశం ప్రభావతి, మాతృభూమి లెసన్ పేరు. ఓకే, ఈజీ. ఫోర్త్ లెసన్ శతక సౌరభం. శతకాలంటే నథింగ్ బట్ శతకాలు, పద్యాలు కాబట్టి ప్రక్రియ వచ్చి శతకం అంటే పద్యాలు. ఇతివృత్తం వచ్చి ఎప్పుడు కూడా మోరల్ వాల్యూసే ఉంటుంది, అంటే నైతిక విలువలనే తెలియజేస్తాయి ఎప్పుడు కూడా శతకాలు. ఇవి రచయిత ఎప్పుడు శతక కవులు అని ఇస్తాడు, అక్కడ ఆ లెసన్లో మనకి కవుల గురించి ఉంటుంది. నెక్స్ట్ నా యాత్ర, ఫోర్త్ లెసన్ వచ్చి నా యాత్ర అంటే యాత్రా రచన. ప్రక్రియ ఇది ఇంకా ఈజీ. యాత్రా రచన, యాత్ర గురించి తెలియజేసేది యాత్రా రచన రాశారు. నెక్స్ట్ జాతీయ సమైక్యతను తెలియజేస్తుంది. ఇతివృత్తం అంటే జాతీయ సమైక్యత, అంటే అందరూ కలిసి ఉండాలి, కలిసి వెళ్తాం కదా మనం, ఫ్యామిలీతోటో ఫ్రెండ్స్ తోటో చుట్టుపక్కల వాళ్ళతో కలిసి సమైక్యంగా వెళ్తాం కాబట్టి ఇది జాతీయ సమైక్యతను తెలియజేస్తుంది. అలాగే దర్శనీయ స్థలాలు, యాత్ర అంటేనే చూడడానికి వెళ్ళే ప్లేస్ కాబట్టి దర్శనీయ స్థలాలు ఇతివృత్తం. నెక్స్ట్ రచయిత మనకి బులుసు వెంకటరమణయ్య. ఇది ఇంకా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. వెంకటేశ్వరుని బస్సు యాత్ర, తిరుపతి యాత్ర అనమాట. వెంకటేశ్వరుని అంటే వెంకటరమణయ్య, బస్సు యాత్ర అంటే బస్సు అంటే బులుసు, యాత్ర అంటే యాత్ర రచన. ఈజీ. నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ వచ్చి సందేశం, ఖండకావ్యం. ఇది ఒక గుర్రం జాషువా గారి ఖండకావ్యాలన్నమాట. ఖండకావ్యాలు రచించింది మనకి ఫేమస్ వచ్చి జాషువా గారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈయన ఎప్పుడు కూడా కష్టజీవుల గురించి, అంటే కష్టపడే కూలీల గురించి, కష్టపడే వాళ్ళ గురించి, శ్రమజీవుల గురించే రాస్తూ ఉంటారు. కళ్ళకు గంతలు కట్టుకున్నా సరే గుర్రం ఎలా పనిచేస్తుంది మనకి సందేశాన్ని ఇస్తే ఎలాగా, కళ్ళకు గంతలున్నా కూడా బ్రెయిన్ పనిచేయాలి, బ్రెయిన్ తోటి మనం వర్క్ అనేది చేయాలనేసి పరిగెడుతుంది, బ్రెయిన్తో వర్క్ చేస్తుంది. కళ్ళకు గంతలు కట్టి ఉంటే చూడండి కావాలంటే గుర్రానికి ఈజీగా గుర్తుపెట్టుకోండి. అంటే కళ్ళకు గంతలు అంటే ఇక్కడ సందేశం అంటే గుర్రం మనకి సందేశం ఇస్తుంది. కళ్ళకు గంతలు కట్టుకున్నా ఇది కష్టజీవి, గుర్రం అనేది శ్రమ పడుతుంది, కష్టజీవి. కళ్ళకు గంతలు కట్టుకున్న కష్టజీవి, ఇది మనకి సందేశాన్ని ఇస్తుంది. అక్కడ గుర్తొస్తుంది మనకి రెండు మూడు సార్లు విని, అలాగే మీరు చూస్తే ఇక్కడ ఇక్కడ పాస్ చేసుకుని చూసారనుకోండి మీ బ్రెయిన్లో ఉండిపోద్ది. నెక్స్ట్ పయనం, సిక్స్త్ లెసన్ వచ్చి పయనం. పయనం అంటే మనకి దారి అని అర్థం. సో ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇది ఒక మాండలిక కథ, ఇది పూర్వం ఉన్న మాండలిక కథ అన్నమాట ఇది. అయితే ఇతివృత్తం సామాజిక స్పృహ, సమాజంలో మనం ఎలా జీవించాలి అనేది స్పృహ తెప్పిస్తుంది అనమాట ఈ లెసన్. అయితే ఇక్కడ రచయిత మనకి సింగమనేని నారాయణ. సింగం అంటే సింహం అని అర్థం కదా. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నా దారి రహదారి అంటాం కదా, అలాగే నా దారి సింహపు దారి, నా దారి సింహం వలె ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. నా దారి, దారి అంటే పయనం మర్చిపోవద్దు, పయనము is equal to దారి. సో నా దారి నా పయనం, సింహపు పయనం అనుకుంటే ఇంకా బెస్ట్. నా దారి సింహపు దారి. ఓకే, నెక్స్ట్ సింగం అన్నమాట, సింహం అంటే. చైతన్యమూర్తులు సెవెంత్ లెసన్ చాలా పెద్ద లెసను. దీంట్లో ఒక కొంతమంది గురించి, గొప్ప వ్యక్తుల గురించి ఉంటుందన్నమాట. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి, నేదునూరి గంగాధరం గురించి, వడ్డాది పాపయ్య, ఫాతిమా షేక్, రాగతి పండరి, తాడి నాగమ్మ, ఈ సిక్స్ మెంబర్స్ గురించి క్లియర్గా ఈ లెసన్ ఉంటుంది, చదవాలి కంపల్సరీ ఇది. ఓకే, నెక్స్ట్ వ్యాసం అన్నమాట. ఇది వ్యాసం అంటే వాళ్ళ గురించి ఎక్కువ రాస్తారు కాబట్టి దాన్ని వ్యాసమే అంటాం. ఇది స్ఫూర్తి సేవ అంటే సమాజంలో మిగతా వాళ్ళకి స్ఫూర్తి కలిగించే విధంగా రాస్తారు కాబట్టి, ఇన్స్పిరేషన్ కాబట్టి వీళ్ళు స్ఫూర్తే ఉంటుంది మనకి. ఎప్పుడు కూడా ఇతివృత్తం ఇక్కడ స్ఫూర్తి వస్తుంది గొప్ప వ్యక్తుల గురించి. సేవ, వాళ్ళు చేసిన సేవను వివరిస్తున్నారు కాబట్టి స్ఫూర్తి సేవ ఇతివృత్తం. నెక్స్ట్ రచయిత, రచయిత బృందం ఎక్కువ మంది రాశారట, గొడవే లేదు, ఇక్కడ గుర్తుపెట్టుకునే పనే లేదు. ఈ సెవెన్ లెసన్స్ మనకి సెమిస్టర్ వన్ అనమాట. ఇంకా టూ చూద్దాం. టూ ఎలాగంటే ఎయిత్ లెసన్ నుంచి టూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, చూడండి, ఎయిత్ లెసను మేలికొలుపు. మేలుకొలుపు అంటే ఇది కథ అంట, కథ రూపంలో రాశారు. ఇది ఆత్మస్థైర్యాన్ని తెలియచేసే ఇది కథ అన్నమాట. అయితే రచయిత ఎవరంటే దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పల్లెటూళ్ళలో పల్లి ఉంది కదా, దేవులపల్లిలో పల్లి, పల్లెటూరులో ఉదయాన్నే ఆత్మ ఆత్మస్థైర్యంతో నిద్రలేచి దేవుని ముఖం చూస్తారు. దేవుని ముఖం అంటే ఫోటో, దేవుని ఫోటో చూస్తారు. పల్లెటూరు అంటే పల్లి, దేవులపల్లి. అలాగే ఉదయాన్నే ఆత్మస్థైర్యంతో నిద్రలేస్తారు. ఇతివృత్తం, వాళ్ళు ధైర్యంగానే ఉంటారు. లేచి దేవుని ముఖం అంటే దేవులపల్లి ఫోటో చూస్తారు. ఈజీగా గుర్తుంటుంది. చిరమాలిన్యం నైన్త్ లెసను. ఇది వచన కవిత. కవితే కొంచెం వచన రూపంలో, పదాల రూపంలో ఉంటుంది. వచన కవిత కష్టంగా అయితే ఉండదు. నెక్స్ట్ ఇతివృత్తం మానవ విలువలు. చిరకాలం గుర్తుపెట్టుకోవాలనేసి విలువల్ని తెలియజేస్తుంది మానవ విలువలు ఇతివృత్తం. రచయిత మనకి షేక్ ఖాజా హుస్సేన్. ఇక్కడ అక్బర్ అని పక్కన గుర్తుపెట్టుకోండి, షేక్ అక్బర్ అన్నట్టు గుర్తుపెట్టుకోండి. షేక్ హుస్సేన్ అక్బర్ అనుకున్న ఈజీగా ఉంటుంది. షేక్ హుస్సేన్ అక్బర్ గారిని మనం అతని సేవల్ని చిరకాలం మర్చిపోలేము అని గుర్తుపెట్టుకోండి. ఇంకా చిర అంటే చిరకాలం అంటే ఎల్లప్పుడూ. షేక్ హుస్సేన్ అక్బర్, షేక్ హుస్సేన్ చూడగానే అక్బర్ గుర్తు రావాలి. అక్బర్ కాల్ అక్బర్ సేవల్ని మనం చిరకాలం మాలలు వేసి లేదా దండలు వేసి గుర్తుపెట్టుకోవాలి, లేదా చిరకాలం మర్చిపోలేమని గుర్తుపెట్టుకుంటే చిరమాలిన్యం గుర్తొచ్చేస్తుంది. నెక్స్ట్ నాటి చదువు. నాటి చదువు అంటే ఆత్మకథ అంట ఇది. అది అతని ఒకరి గురించి రాసుకునేది, ఎవరి గురించి వాళ్ళు రాసుకునేదే ఆత్మకథ. నాటి చదువు ఆత్మకథ ఇది ప్రక్రియ. ఇతివృత్తం వచ్చి వ్యక్తిత్వ వికాసము, అంటే ప్రతి వ్యక్తి ఎలా ఉండాలనేది వ్యక్తిత్వ వికాసం. అదే అలాగే చదువు వాల్యూ. ఇక్కడే చదువు ఉంది కదా, సో ఈజీ. చదువు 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 వాల్యూ గురించి, చదువు విలువ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ రచయిత మనకి మామిడిపూడి వెంకట రంగ్ వెంకట రంగయ్య. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నాటి చదువు అయితే మనం మనసులో గుర్తుపెట్టుకుంటాం ఆత్మకథ. నాటి చదువు ఆత్మకథ. నేటి చదువు యుద్ధ రంగంతో సమానము కాబట్టి is equal to పెట్టని చూడండి. నేటి చదువు కాంపిటీషనే కదా, ఇదంతా కాంపిటేటివ్ ఫీల్డ్ కాబట్టి మనం చదువుతున్నాం డిఎస్సికి. సో ఏది ఎంచుకోవాలి, కోర్స్ ఏది ఎంచుకోవాలి, ఎలా చదవాలి, పోటీ ఎలా ఉంది, అంతా చదువు అంతా మనకి కాంపిటీషన్ లాగే ఉంది. సో యుద్ధంతో పోల్చాను. నేటి చదువు యుద్ధ రంగంతో సమానము. యుద్ధరంగం మీన్స్ రంగయ్య. అలాగే ఆ నేటి చదువు ఇక్కడ నాటి చదువుకి నేటి చదువు అని మార్చాను. ఓకే, సమదృష్టి లెవెన్త్ లెసన్ సమదృష్టి. ఇది సమానత్వం, ఈజీ కదా. ఇతివృత్తం సమ సమ సమానత్వం. ప్రక్రియ వచ్చి గజల్. గజల్ ఈజీగా గుర్తుపెట్టుకోండి. సమదృష్టి గజల్.
ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇది పైడి తెరేష్ బాబు, తెరేష్ బాబు రాశారంట. ఇది ఎలా గుర్తుపెట్టుకుందామంటే కళ్ళజోడు, ఇప్పుడు అందరికీ కళ్ళజోడులే కదా, సో తెరలు కమ్ముతున్నాయి. కళ్ళు ఎప్పుడు ఇప్పుడు సమదృష్టి, దృష్టి అనేది తెరలు కమ్ముతుంది కాబట్టి అందరికీ కళ్ళు కళ్ళజోడులోంచే చూడాల్సి వస్తుంది, తెరల్లోంచే చూడాల్సి వస్తుంది. ఓకే, సమదృష్టి మీన్స్ దృష్టి అంటే కళ్ళు కాబట్టి కళ్ళజోళ్ళు గుర్తుపెట్టుకోండి. తెరలు, కళ్ళు దృష్టి తెరలు కమ్ముతున్నాయి అనుకోండి, తెరేష్ బాబు గుర్తొస్తుంది. ఓకే, నెక్స్ట్ భువన విజయం, ట్వెల్త్ లెసన్ భువన విజయం, సాహితీ రూపకం అన్నమాట. ఇది పాట రూపంలో ఉంటుంది, సాహితీ రూపకం. ఇతివృత్తం భాషాభిరుచి. సాహితీ అనగానే మనకి భాష వస్తుంది, భాషాభిరుచి. భాష భువన, బా భూ గుర్తుపెట్టుకోండి. రచయిత మనకి Veturi Prabhakara Sastri. Next doctor C V Subbanna, ఇద్దరు ఉన్నారు. సుబ్బన్న భువన, భువన బన్న, అలాగా సుబ్బన్న భువన ఈజీగా గుర్తుంటుంది. ప్రభాకర శాస్త్రి ఎలా గుర్తెట్టుకుంటారంటే వనాలలో అంటే భువన అంటే వనం చూసి చేశాను నేను, వనం అంటే అడవి కదా. వనాలలో ప్రభాకరుడు వేకువజామునే వస్తాడు. వేకువజామునే అంటే తెల్లవారుజామునే వస్తాడు. ప్రభాకరుడు అంటే సూర్యుడు అనమాట. వనాలు అంటే అడవి, అడవుల్లో మనకి సూర్యుడు వేకువజామునే అంటే తొందరగా తెల్లవారుజామునే వచ్చేస్తాడని అర్థం. నెక్స్ట్ ఆతిథ్యం. ఆతిథ్యం అంటే లెసన్ థర్టీన్త్ లెసన్ వచ్చి ఆతిథ్యం. అతిథి గౌరవము, ఇతివృ ఇతివృత్తం అతిథి గౌరవం, ఈజీ. ఆతిథ్యం అతిథి గౌరవం, అతిథులు అంటే చుట్టాలు కదా. ఓకే, ప్రక్రియ వచ్చి ఇతిహాసము. ఇతిహాసం ఇవన్నీ తీలే ఉన్నాయి చూడండి. ఆతిథ్యంలో తీ ఉంది, ఇతిహాసంలో తీ ఉంది, అతిథిలో తీ ఉంది, తిక్కనలో తీ ఉంది, అన్ని తీలే ఉన్నాయి చూడండి. ఆతిథ్యం, ఇతిహాసం అంటే పురాణ మహాభారతం రామాయణాల్లో చిన్న కథను తీసుకుని రాస్తే మనం ఇతిహాసాలు అంటాం. ఆతిథ్యం అంటే ఇతిహాసం, అతిథి గౌరవము ఇతివృత్తం. ఓకే, ఆతిథ్యం అతిథి ఈజీ. తిక్కన సోమయాజి, ఇలా కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ అతిథులు వస్తే తిక్కెక్కుతుంది, మనకి తిక్కెక్కిపోద్ది. ఎక్కువ అతిథులు అంటే ఎక్కువ చుట్టాలు వస్తే ఏం చేయాలో అర్థం కాదు, తిక్కెక్కుతుంది అని గుర్తెట్టుకోండి. తిక్కన ఆతిథ్యం గుర్తొస్తుంది. నెక్స్ట్ కళావారసత్వం, ఫోర్టీన్త్ లాస్ట్ లెసన్ వచ్చి కళావారసత్వం. ఇది వ్యాసం అంటే ఎక్కువ మంది వ్యక్తుల గురించి రాస్తే చూడండి. సెవెంత్ లెసన్ కూడా అలాగే ఉంది కదా, పోతులూరి వీరబ్రహ్మం గురించి కూడా వాళ్ళందరి గురించి వ్యాసం, అలాగే వీళ్ళందరి గురించి వ్యాసం అనమాట. అంటే ఇవన్నీ కళారూపాల గురించి వ్యాసం, కళావారసత్వం. ఇక్కడ ఇతివృత్తం వచ్చి కళల వైశిష్ట్యం, కళల యొక్క విశిష్టత గురించి. ఇక్కడ రచయితల బృందం, ఒక రచయిత అంటూ ఇక్కడ ఉండరు, బృందం. ఓకే, ఇక్కడ భరతనాట్యం, అలాగే బాంగ్రా, బాంగ్రా అంటే పంజాబ్ అనమాట. కథాకళి, గుస్సాడి, కథాకళి అంటే కేరళ, గుస్సాడి అంటే అస్సాం అనుకుంటా. నెక్స్ట్ ఒడిస్సీ అంటే ఒరిస్సా. ఇవన్నీ కూడా కళారూపాన్ని వివరిస్తూ ఉంటుంది ఈ లెసన్, పెద్ద లెసన్. ఓకే, ఫోర్టీన్త్ లెసన్ అనమాట. ఇలాగా మనం ఫోర్టీన్ లెసన్స్తో ఎయిత్ క్లాస్ బుక్ చాలా బుక్ ఉంది. ఓకే, ఇలాగా మన కవులందరినీ చూసాము. నెక్స్ట్ వీడియోలో మనం ఆ ప్రతి కవి యొక్క రచనని కోడింగ్తో ఒకే ఒక వీడియో చేస్తాను. Okay, keep watching. Thank you so much.